ఇంక రెండో వార్తల్లోకి వెళ్తేని అర్ధరాత్రి, అయ్య బాబోయ్, అర్ధరాత్రి వార్తలు నన్ను చదవమంటారేటి మా ఇద్దరు సంతని.
ఓసిని సిగ్గు సింహనా, ఏదో ఒకటి చదువు తొందరగా.
అర్ధరాత్రి
ఏమా నువ్వు న్యూస్ చదువుతావు వెళ్ళిపోతావా? చదువు తొందరగా.
ఉండు, చదువుతున్నాను కదా, కంగారు పెట్టకండి. తర్వాత వార్తల్లోకి వెళ్తేని అర్ధరాత్రి
మళ్ళీ వచ్చింది.
అర్ధరాత్రి పెరిగిన అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, మా ఐదారు సంత బాబోయ్. అర్ధరాత్రి
అర్ధరాత్రి పెరిగిన పెట్రోల్ ధరలు చదువు పూర్తిగా చెప్పు.
పెట్రోల్ ధరలా? అర్ధరాత్రి పెట్రోల్ ధరలు పెరిగాయంటండి అంతే.
అంత సింపుల్ చెప్పేస్తుంది ఏంటి? ఎక్కడి తీసుకొచ్చావు దీన్ని?
మూడో వార్తలోకి వెళ్తేనండి, ఒక బస్సు నిండా ప్రయాణికులు ఎక్కేశారు. ప్రయాణికులు ఎక్కేస్తే బస్సు నడుపుకుంటా డ్రైవర్ తీసుకెళ్ళిపోతున్నాడు. ఒక దగ్గర మధ్యలో బస్సు పక్కన ఆపాడు. మధ్యలో బస్సు ఎందుకు ఆపాడు పక్కనే? అయ్య బాబు, మా ఐదారు సంతో డ్రైవర్కి ఏం పోయే కాలం మధ్యలో బస్సు ఆపాడు, అది పక్కన.
మధ్యలో అడుగుతుందామని ఆపాడు.
అంటే మధ్యలో బస్సు ఆపాడు.
ఆ యాక్షన్ చదువు.
బస్సు నడుపుకుంటా నడుపుకుంటా పెద్ద కొండను గుద్దేశాడండి. కొండను గుద్దేశాడు.
కొండ ఎంత ఉంటది?
అవును, ఎంత ఉంటది?
నాకు కనబడింది ఎంత ఉంటుందో.